నాలుగేళ్ళ ముందు నేను నా కోడలు మళ్ళీ అది వాడతలేదు, వాడని పదేళ్ళు అదో పని చేయాలి. ప్రజలకు మరియు మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను మాట్లాడుతున్న విషయం ఏమనగా, మొన్న గురువారం నాడు నేను సిరిసిల్లాలో లేని సమయం చూసి అధికారులు వచ్చి ఇక్కడ నానాగా హంగామా చేసి ఇక్కడ మాకు రక్షణగా ఉన్న మా బిల్డింగుకు షటర్లను తెరిచి ఉన్న షటర్లను మూసి వారు కూల్చివేసినారు. దాని తర్వాత ఈ బిల్డింగ్ ఆనుకొని ఉన్న డ్రైనేజీ ఏదైతే మున్సిపల్ వాళ్ళు కట్టిన డ్రైనేజీ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా కూల్చివేసినారు. అలాగే దీనికి బిల్డింగ్కు అనుమతి లేదు అని, అలాగే దీని మీద కోర్టు ఆర్డర్ ఉన్నది అని వాళ్ళు చెప్తాను. కోర్టు ఆర్డరు నిజంగా ఇది ఆర్డర్ కాపీ. ఈ ఆర్డర్ కాపీలో కోర్టు తుది తీర్పు వెలువరచలేదు. ఏమనిచ్చింది? ఇది సెల్లార్ను సెల్లార్గా వాడతలేడు, కమర్షియల్గా వాడుతాడు అన్న కోర్టులో చర్చ జరుగుతుంది. ప్రధానంగా మున్సిపల్ చట్టాలను మరియు ఆ కోర్టును గౌరవించే వ్యక్తిగా నేను మాట్లాడే విషయం ఏంటంటే, ఎలాంటి తీర్పు వెలువడలేదు. అయినా అధికారులు ఎవరో చేసిన ఆరోపణలకు వాళ్ళు వచ్చి ఈ రకంగా డ్యామేజ్ చేసి వెళ్ళిపోయింది. దీనికి ప్రజలకు చెప్పుకునే సమాధానం చెప్పుకునే అవసరం నాకున్నది. ఎందుకంటే నేను ఇక్కడ మున్సిపల్ వైస్ చైర్మన్ కాబట్టి నేను లేని సమయంలో చూసి ఇలా డ్యామేజ్ చేసింది కాబట్టి నేను ప్రజలకు నేను ఒక జవాబుదారుని కాబట్టి మీకు సమాధానం చెప్తాను. ఇందులో ఎలాంటి అక్రమ నిర్మాణాలు జరగలేదు అనడానికి ఇందాక తీసిన వీడియోనే మీకు సాక్ష్యం ఒకటి. రెండోది, ఈ బిల్డింగు రెండు వేల నాలుగులో రెండు వేల నాలుగులో పర్మిషన్ మున్సిపల్ పర్మిషన్ తోటి తీసుకొని మూడు మూడు ఫ్లోర్లకు పర్మిషన్ తీసుకొని నిర్మాణం చేపట్టడం జరిగింది. దానికి నేను ట్యాక్స్ కూడా సిరిసిల్ల పట్టణం లోపలనే అత్యధికంగా పర్ మీటర్కు ముప్పై ఆరు రూపాయల ట్యాక్స్ కట్టుకుంటూ నేను ఈ బిల్డింగ్ను వినియోగించుకుంటున్నాను. అలాగే ఈ బిల్డింగు ఎనిమిది నాలుగు బై ఏ, దీనికోసం ఏమని అంటాను, ఈ సెల్లారు అని వాడతాను. రైట్, నేను ఈ సెల్లారును పూర్తి స్థాయిలో ఖాళీగా ఉంచి నేను కమర్షియల్కు కన్వర్ట్ చేసుకొని కమర్షియల్గా ట్యాక్స్ వేసుకుంటూ నేను దీనికి ట్యాక్స్ చెల్లిస్తున్నాను. అలాగే దీనికి పూర్తి స్థాయి లోపల సుమారు ఇరవై సంవత్సరాల సంధి నేను కమర్షియల్ ట్యాక్సే కట్టుకుంటూ వస్తున్నాను. సరే, అధికారులు అత్యుత్సాహంతో వాళ్ళు రకరకాల హంగామా చేసి ఇక్కడ కూల్చివేయడం జరిగింది కాబట్టి దీన్ని దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాను. దీన్ని న్యాయపరంగా చట్టపరంగా నేను ప్రొసీడ్ అవుతా. దానికి మళ్ళీ కోర్టుని గౌరవిస్తా. అది ఎవరు ఏం చేసిందో అని దాని మీద కోర్టే తెలుస్తుంది. ఆ తీర్పు నేను ఈ తుది తీర్పు వచ్చే వరకు నేను పూర్తిగా వాళ్ళని గౌరవించుకుంటూ వస్తా. అలాగే ఇది అక్రమము అని బీజేపీ పార్టీ అధ్యక్షుడు మరియు ఇక్కడున్న వారితో ఉన్న నాయకులు లేదా కార్యకర్తలు వాళ్ళందరూ వచ్చి ఒకరోజు ముందు వచ్చి నానా హంగామా చేసిండ్రు. ఏమని, ఆర్డర్ కాపీ వచ్చింది, అధికారులను కంటెంప్ట్ చేస్తా అని అన్నారు. ఫస్ట్ మీరు నాయకులు కార్యకర్తలు తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, దీన్ని ఎలాంటి తుది తీర్పు ఆర్డర్ రాలేదు. ఆయన చెప్పిన మాటలు నమ్మి మీరు వచ్చి ఇక్కడ హంగామా సృష్టించడం వల్ల ఇతరుల మనోభావాలు దెబ్బతీసినట్టు అవుతుంది. అలాగే ఇప్పుడు ఇలా నాగుల శ్రీనివాసు ఇక్కడికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఇది అక్రమం అని చెప్పడం అనేది పూర్తిగా నేను ఖండిస్తున్నా. అలాగే ఇప్పుడు మనం ఒక విషయానికి వద్దాం. ఇక నాగుల శ్రీనివాస్కు నీకు మీద ఆరోపణ చేయడానికి గల కారణాలు మీకు పత్రికాముఖంగా తెలియజేయడం ఏంటంటే, నాగుల శ్రీనివాస్ అనే వ్యక్తి ముప్పై వార్డుకు చెందిన వ్యక్తి. ఆయన బీజేపీ పార్టీని అడ్డం పెట్టుకొని సిరిసిల్ల పట్టణం లోపల మున్సిపల్లో కలెక్టర్ ఆఫీస్లో అర్జీలు పెట్టుకుంటూ సుమారు ఆర్టీఐ ద్వారా ఒక నలభై కమర్షియల్ బిల్డింగ్లకు ఆయనే అర్జీలు పెట్టి వాళ్ళ ప్రొసీడింగ్ కాపీలు దగ్గర పెట్టుకొని అలాగే వాళ్ళ బ్లూ ప్రింట్ల దగ్గర పెట్టుకొని అక్రమ వసూళ్లకు పాల్పడతాడు. దానికి పూర్తి ఆధారాలు మీకు మున్సిపల్ కమిషనర్ అడిగినా చెప్తాడు, ఇతర అధికారులు అడిగినా చెప్తారు. నా దగ్గర కూడా ఉన్నాయి, అవి కూడా మీకు పత్రికా ముఖంగా తెలియజేస్తాను. ఈ అక్రమ వసూలు పాల్పడే నైజం మరే ఈ వ్యక్తికి వాళ్ళ పార్టీ కేడరు బీజేపీ పార్టీ అధ్యక్షుడు పదవి ఇచ్చి ఇవాళ ప్రజల మీదకి తోలినట్టు ఈ సంకేతాలు కనబడుతున్నాయి. కాబట్టి ఫస్ట్ మీరు ఏ వ్యక్తికి ఏ పదవి ఇచ్చిండు అనేది మీరు ఆత్మావలోకనం చేసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. అలాగే నాగుల శ్రీనివాస్ గారు నా దగ్గర ఐదు లక్షల రూపాయలు డబ్బు తీసుకున్నాడు. ఐదు లక్షల రూపాయలు డబ్బు తీసుకొని డబ్బు భార్యాభర్తలు వచ్చి బతిమలాడితే నేను డబ్బులు ఇచ్చిన. డబ్బులు ఇచ్చి ఐదు లక్షల రూపాయలు నేను చెక్స్ తీసుకొని అతను డబ్బులు ఇచ్చిన. పంతొమ్మిది వందల రెండు వేల పద్దెనిమిదిలో డబ్బులు ఇస్తే ఇప్పటి వరకు చెల్లించకుండా నానా ఇబ్బంది పెట్టుకుంటూ వ్యక్తిగతంగా టార్గెట్ చేసుకుంటూ ఇలా హంగామా సృష్టిస్తాడు. అలాగే ఇవాళ నేను ఆ చెక్ను కూడా కోర్టును గౌరవించి నేను చెక్ బౌన్స్ కేసు కూడా వేసిన. ఇలా ఇలాంటి బ్రోకరుగా తయారై ఇవాళ నాకు ఎక్కడికైతే నాకు రావాల్సిన డబ్బులు నేను అడిగితే ఇవాళ నన్ను వ్యక్తిగతంగా డ్యామేజ్ చేసుకుంటూ చేస్తాడు. కాబట్టి నేను అతని మీద చట్టపరమైన చర్యలు మరియు నా పరువు భంగానికి సంబంధించిన నేను కేసు వేసి నేను అది ఆ విషయాన్ని కోర్టులో తెలుస్తా.